నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మద్రాసులో నేను పైన ఉండడం వల్ల రికార్డింగ్ కొంచెం లేట్ అయిపోయింది. నేను చూస్తున్నప్పుడు నిఫ్టీ ఏమో ముప్పై ఐదు పాయింట్లు నా మైనస్లో ఉంటుంది, కానీ సెన్సెక్స్ ఏమో ఫ్లాట్గా ఉంటుంది. దాంట్లో అంటే ఏదో ఒక మిస్ మ్యాచ్ ఉందని అర్థం. కానీ నేను చెప్తున్నట్టుగా ఒక నేరో రేంజ్లో ఉంది. నిన్న H D F C bank, I I C I C I bank ఇండెక్స్ని కాపాడించింది. ఇవాళ కాపాడడానికి ఎవరూ లేరు. సో బ్యాంక్ నిఫ్టీ ఏమో న్యూట్రల్గా ఉంది. మార్కెట్ క్లోజ్ అవుతున్నప్పుడు ఏంటవుతుందో తెలియదు. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. ఓవరాల్ మార్కెట్ ఏమో చాలా ఫ్లాట్గా ఉంది, ఏ న్యూస్ లేదు. మధ్యలో ఒక డిసెసివ్గా నేను చెప్పడం మర్చిపోయాను. లాస్ట్ డిసెసివ్గా సిక్స్ ఎయిటీ సిక్స్ క్రాస్ అయిపోయింది. కానీ అది న్యూస్ పేపర్లో ఎక్కడ రాలేదు. మనం ఎక్కడైనా ఎనుకుతే దొరుకుతుంది, మనం అంతవరకు మాట్లాడలేదు. Eighty six thirty seven thirty seven వరకు వెళ్ళింది రూపాయి, ఎయిటీ సిక్స్ థర్టీ సెవెన్. కొంచెం డాలర్ వదిలేసామంటే టక్ మనీ డాలర్ పడుతూనే ఉంది. మిగతా ఊర్లోనే డాలర్ ఏమో కింద మీద వెళ్తుంది, మన ఊర్లోనేమో డాలర్ కిందకే వెళ్తుంది. ఎప్పుడైతే డాలర్ హోల్డ్ అవుతుందంటే, ఎప్పుడు ఆర్బీఐ అమ్ముతుందంటే దాని మీద అవుతున్నది. మన రూపాయి మీద ఉన్న ప్రెషర్ తెలుస్తున్నది. ఇండియా రూపాయి మీదకి వస్తున్న ప్రెషర్లోనూ రెండు కారణాలు. ఒకటి, మన తలకి ఎక్స్పోర్ట్స్ పడిపోయి. బేసికలీ టెక్స్టైల్ గురించి చూసా అంటే రెండు రోజుల ముందు చెప్పాను తిరుపూర్ గురించి. IT industry కూడా దెబ్బ తగిలింది. IT industry మొత్తం మన దగ్గర గ్రోత్ ఇంజన్. ఓవరాల్ మేము ఎక్స్పోర్ట్ దెబ్బ తగిలింది. ఓవరాల్ నెక్స్ట్ నెట్ ఎఫ్డిఐ ఫ్లాట్గా ఉంది, three hundred dollar million dollars. Continuously F I Is అమ్ముతూనే ఉన్నారు. ఎప్పుడు ఆర్బీఐ రిలీజ్ చేస్తే మొత్తం డబ్బు అంత తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకో పదిహేను రోజుల్లోని five thousand five hundred crores దగ్గర కేవలం IT stocks మాత్రం అమ్మేసి తీసుకొని వెళ్ళారు. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ క్రోర్స్ ఇటు సైడ్ అటు సైడ్ ఉండొచ్చు. అదే సమయంలోనే ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అన్నీ డబ్బుల్ని తీసుకొని వెళ్తున్నారు. రిలెంట్లెస్లీ డబ్బు వెళ్తూనే ఉంది. మన తలక డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ అంటే మీ తలక యాక్టివ్ ఫండ్స్ కొంటూనే ఉన్నారు. ఈ తలక హై వాల్యూ స్టాక్ మన చేతిలో ఆగడానికి ఛాన్స్ ఉంది. మంత్లీ సేల్స్ రిపోర్ట్ కరెక్ట్ లేదు. అలాగున్న కారణం వల్ల ఎఫ్ఎంసీజీని కొట్టేశారు. ఓవరాల్గా చూసారంటే మార్కెట్ సెంటిమెంట్స్ వీక్గానే ఉంది. అమెరికాలో కొత్త హై టచ్ అవుతున్నది, అర్థనాలు కట్ అవుతున్నది, కింద పడుతున్నది మీదకి వెళ్తున్నది, కింద పడుతున్నది మీదకి వెళ్తున్నది. ఇందుకు మెయిన్ కారణం ఏమో ఈ తారీఫ్ అన్సర్టనిటీ. ఇండియాతో డీల్స్ అగ్గిపోయింది, ఎప్పుడైనా సైన్ అవుతుందని చెప్పి దాని తర్వాత డీల్ గురించి మాట్లాడలేదు. టకటకమని టైం వెళ్తూనే ఉంది. ఇంకా ఏడు రోజులు ఉన్నది. ఈ ఏడు రోజుల్లోని ఎంత మేజర్ కంట్రీలోని ఇండియా అంతా లిస్ట్లో లేదని చెప్పాను ముందే. జపాన్, యూరోపియన్ యూనియన్, చైనా ఈ మూడు డీల్ లేదంటే వన్ ఒకటో తారీఖు టాకో టెంప ఆర్డినరీ టెంప అని తెలుస్తుంది. టాకో టెంప Trump chicken out again అలాగని కానీ ఏదో చెప్తూనే ఉన్నారు. జెరోమ్ పోల్కి లైఫ్ చాలా కష్టం చేస్తున్నారు. ఆల్రెడీ రెండు గవర్నర్ పార్టీ చేంజ్ చేసి రేట్ కట్ చేయాలని చెప్తున్నారు.
రెండు పేరుని మనం నియమిస్తామని చెప్తున్నారు. కానీ జెరోమ్ పావెల్ ఏమో రెసిస్ట్ చేస్తున్నారు. టారిఫ్ తరక క్లారిటీ కావాలి, అంతవరకు నేను రేట్ కట్ చేయను అని చెప్తున్నారు. ట్రంప్ హెవీగా ప్రెషరైజ్ చేస్తున్నారు రేట్ కట్ కావాలని. ఇది అవుతున్నది ఒక అన్సర్టనిటీ. ట్రంప్ ఒక పేపర్ రెడీగా ఉంచేసి నేను అతన్ని జాబ్ నుంచి తీసేస్తాను, అలాగే జరిగిందంటే హోల్ గ్లోబల్ మార్కెట్ ఒక షాక్. అది కూడా వాళ్ళు చెప్పడం వల్ల మనకు తెలుస్తున్నది. ఓవరాల్ మార్కెట్ చూసిన ఒక స్ట్రెస్ లెవెల్లో ఉంది. మనం ఒక రపస్నెస్ చూసుకొని దిగినప్పుడేమో కొంచెం కొంచెం అని తీసుకోండి. బ్లేజింగ్ ప్లంజింగ్ వస్తున్నది, లేకపోయినా అవసరం లేని కష్టం అది. ఈరోజు స్టాక్ స్పెసిఫిక్గా ఏం జరిగింది అలాగని చూడొచ్చు. ఫస్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఏమో టైటన్ గురించి మే మాసంలో ఒక న్యూస్ చెప్తాను. డమాస్ అనే ఒక కంపెనీని రేటుకి తీసుకుంటారు, న్యూస్ వస్తున్నది. ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు. సీకే వెంకటరామన్ రిటర్న్ అవుతున్న కన్నా కన్ఫర్మ్ అవుతుందని డమాస్ని వాంగ్ తీసుకుంటాను అనుకుంటున్నారు. డమాస్ తాలూకా సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ కేవలం టూ ఎయిటీ సిక్స్ మిలియన్ డాలర్స్కి తీసుకున్నారు. ఇది అవుతుంది ఒక బిగ్ బై. దీంట్లో వన్ ఫార్టీ సిక్స్ కొట్లు ఉన్నాయి గల్ఫ్ రీజన్లోని. టైటన్ ఓవర్ నైట్లోని గల్ఫ్లోని లార్జెస్ట్ రిటైలర్ అయిపోతారు. వెంకటరమణ ఏం చెప్తున్నారంటే, ఇన్ని రోజులు ఇండియా కాగా, ఇండియన్ ఎథనిసిటీ కాగా మేము డెలివరీ చేస్తుంటాను. డమాస్ మేము టేక్ ఓవర్ చేయడం వల్ల entire Arab world, Gulf, North ఆఫ్రికాలోనే మనకి మంచి ప్రజెన్స్ వచ్చేస్తుంది. సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ మేము కొనేసాం. Balance thirty three percent twenty twenty నైన్లోనేమో latest twenty twenty నైన్లోని మా మాకే కొనేస్తాం, మేమే కొంటాం. అంతవరకు వాళ్ళ దాంట్లోనే వాళ్ళ దగ్గర మైనారిటీ స్టేకా ఉంటుంది అలాగని చెప్తున్నారు. J L R, Tata commercial vehicles, Dow, techie, Tata ఇంకా ఓల్డ్ బెట్స్ టాటా చేసి ఉన్నారు. రతన్ టాటా తర్వాత కూడా ఆ స్ట్రాటజీ కంటిన్యూ అవుతుందని చూపెట్టారు. ఇది డెఫినెట్లీ ఒక బోల్డ్ బై. ఆ వైపులో డైరెక్షన్ డైరెక్షన్ టైటన్లో డ్రైవర్స్ చైర్మన్ అవుతుంది న్యూల్ టాటా. న్యూల్ టాటా కూడా అదే విషయాన్ని కంటిన్యూ చేసి పుష్ చేసి పై కంట్రీకి బిజినెస్ ఎక్స్పాండ్ చేస్తారన్న దాంట్లోని మనకి సందేహం అవసరం లేదు. అదవుతుంది పుష్. ఆ పుష్ అవుతాం, ఆ పుష్ ఏమో వాళ్ళు కంటిన్యూ చేస్తారు. నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఇవాకో డీల్ అవుతుందా లేదా మనం వెయిట్ చేసి చూస్తారు. నెక్స్ట్ అవుతుంది అదే నెక్స్ట్ డైరెక్షన్ సెట్ చేస్తుంది. సిప్లా ఏమో ఒక మెడికల్ డివైస్ టెక్నాలజీ కంపెనీ, ఆ కంపెనీ పేరులోని ఒక ట్వంటీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేశారు. వీళ్ళ తరగ రెస్పిరేటరీ డివైజెస్ ఇంప్రూవ్ చేయడానికి ఈ ఊపిరి తీసుకున్న లంగ్స్ ఇది అవుతుంది సిప్లా తరగ గ్రేట్ స్ట్రెంగ్స్. ఆ పోర్ట్ఫోలియో స్ట్రెంగ్తన్ చేయడానికని దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. అదే సమయంలోనే డాక్టర్ రెడ్డి తలకు రిజల్ట్స్ వచ్చింది. కొంచెం ఫ్లాట్గానే ఉంది రిజల్ట్స్. దాంట్లో మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళ తరపు న్యూయార్క్ ఫెసిలిటీ ఏమో ఎస్టాబ్లిష్మెంట్ ఎఫ్డిఏ చూశారు, అబ్జర్వేషన్స్ ఉన్నారు. ఇదేమో ఒక వాలంటరీ అని చెప్తున్నారు. ఇది అప్పుడంటే అర్థం ఏంటంటే పెద్దగా ప్రాబ్లం ఏంట్లేదు, ప్రొడక్షన్ కూడా ఆగదు, బిజినెస్ అవలుకాగా ఇస్తూనే ఉన్నాడు, ప్రొడక్షన్ ఫెసిలిటీ అది ఆపుతారని ఆగదు అలాగని చెప్తున్నారు. ఈ ట్రేడ్ టెన్షన్ భయంకరంగా ఉండడం వల్ల గోల్డ్ తలక వాల్యూ నూరు రూపాయలు తక్కువ పెరిగిపోయింది. Nine thousand two eighty five plus G S T, దీని తర్వాత making charges nine thousand two hundred eighty five rupees gold trade అవుతున్నది. అదే సమయంలోనే రూపాయి నేను ముందు చెప్తున్నట్టుగా ఎయిటీ సిక్స్ థర్టీ సెవెన్కి వస్తున్నట్టుగా ఇది అవుతుంది గోల్డ్కి ఫేవరబుల్. బజాజ్ ఫైనాన్స్ ఇప్పుడే టేక్ ఓవర్ పన్నారు. అరుణ్ సాహాని నాలుగు నెలల్లోని రిజైన్ చేసి పర్సనల్ రిజైన్కి వెళ్ళిపోతున్నా అని చెప్తున్నారు. లుక్స్ లైక్ మార్కెట్ ఏంటనుకుంటుందంటే వాళ్ళ తల పేరే టాప్ ఆఫ్ the త్రీలో ఉంటుంది ఇండస్ఇండ్ బ్యాంక్లోని. ఆ ఇండస్ఇండ్ బ్యాంక్లోని ఆ ఇండస్ఇండ్ బ్యాంక్లో వాళ్ళ తల క్లియర్ పేరు క్లియర్ అయిపోయిందేమో అని ఒక సందేహం ఉంది. నిన్న ఇంకో సోర్సెస్ ఏం చెప్పిందంటే ఇంకొక నాలుగు పేర్లు ఇవ్వండి అలాగని ఆర్బీఐ అడిగిందంట. ఒక కన్ఫర్మేషన్ లేకుండా ఇలాగా ఎవరట రిజైన్ చేయరు. రాజీవ్ జైన్ ఇన్ని రోజులు ఉన్న వాళ్ళే షార్ట్ టైంలో ఎండిఏ వస్తున్నారు, ఆ కమిటీని నడిపిస్తారు. నెక్స్ట్ అవుతుంది టీసీఎస్లోనే. టీసీఎస్లో అందరూ ఏం చెప్తున్నారంటే థర్టీ ఫైవ్ డేస్ బెంచ్ అవుతున్నది రూల్స్. థర్టీ ఫైవ్ డేస్లో మీరు కనుక్కోలేదంటే మీ తలక పుదు ప్రాజెక్ట్ రాలేదని అంటే మీరు నెక్స్ట్ జాబ్ చూసుకోదానికి అనడానికి ఒక నర్వస్నెస్ క్రియేట్ అయింది. ఇది కీర్తి వాసన ఏం చెప్తున్నారంటే ఇది ఒక స్ట్రక్చర్ రెస్పాన్స్, దాంట్లోనే ఇన్సులందరికీ కంపల్సరీగా జాబ్ వచ్చేస్తుంది, మేము ఎవరిని జాబ్ తీసుకోమని చెప్పము. ఇది అవుతున్నది ఒక అన్సర్టనిటీ, ఒక డౌట్ని క్రియేట్ చేసింది. ఇండస్ట్రీ ఏమో ఒక వీక్ పొజిషన్లో ఉంది. అమెరికాలోని ప్రపంచంలో ఎక్కడ డిమాండ్ లేదు అలాగని చూపిస్తుంది అది. మిల్కీ మిస్ట్ మన ఈరోడ్ కంపెనీ, పాలు తప్ప మిగతావన్నీ పాలు చేసి మిగతావన్నీ చేసి సక్సెస్ఫుల్ అయ్యారు. వాళ్ళ గురించి నేను తత్వ ఛానల్లో మాట్లాడాను, అది కింద చెప్తాను, కింద వేస్తాను. వాళ్ళ తలకి ఐపీఓస్ వెరీ సక్సెస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Next few times over subscribe అవుతుంది. అండ్ ఐపీఓ చేస్తాను nearly three hundred million dollars. ఇది నేను రౌండ్ నెంబరే చెప్తున్నాను, యాక్షన్ నెంబర్ కింద మీద ఉండొచ్చు. వాళ్ళ తలకి ఐపీఓ వస్తుందని నమ్మి తమిళనాడుకు ఒక మంచి న్యూస్. అది ఫైవ్ మల్టిపుల్ సక్సెస్ అయ్యి లిస్టింగ్లో ఒక పెద్ద ప్రాఫిట్ ఇస్తుందని నేను ఎదురు చేస్తున్నాను. అది ఒక సక్సెస్ స్టోరీ. వితౌట్ న్యూస్ విజయ్ న్యూస్లోని ఎటర్నల్ డాట్ కామ్ మన ప్రాఫిట్లోని టర్న్ ఓవర్ సెవెంటీ పర్సెంట్ పెరిగిపోయింది. టెన్ మినిట్ డెలివరీ సూపర్గా చేస్తుంది. అలాగని నెంబర్ని ఏం పెంచారు. ఇది ట్రిపికల్ ఒక ట్రాప్. ఇలాంటి కంపెనీ ఇలాంటి వాల్యూస్లో ఉండే ఉండదు.
ఇది అవుతుంది ఒక మ్యాటర్ ఆఫ్ టైం. ఇలాగ ఒక ట్రాప్లో వెళ్ళి మీరు దెబ్బ పడకండి. మీరు కష్టం మా దెబ్బ పడిందంటే మీకు చాలా కష్టం. జపాన్లోని రూలింగ్ పార్టీ ఏమో అప్పర్ హౌస్ని ఓడించేసింది. దానివల్ల ఏమో గవర్నమెంట్ వీక్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఒక అల్ట్రా రైట్ వింగ్ పార్టీ ఏమో విన్ చేసి ఫస్ట్ టైం గెయిన్ చేసింది. జపాన్ కూడా ఒక లైక్గా మూవ్ అవుతుంది అలాగని ఒక న్యూస్ వస్తున్నది. దీనివల్ల మ- అది కూడా కాదు, దీంట్లో యెన్ ఇంకా వీకెన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇలాగున్న వైలెన్స్ వింగ్స్ కరెన్సీ ఏమో we can expect. ఓవరాల్గా చూసారంటే మార్కెట్ ఏమో ఒక ట్రెండ్లో ఉన్నది. కౌంట్ డౌన్ ఫర్ ఒక వన్ వీక్లోని ఆగస్ట్ వన్ ఒకటో తారీఖు ట్రంప్ ఏం చేస్తున్నా చూస్తాం. మార్కెట్ డిసైడ్ చేస్తుంది. డిఫెన్సివ్గా ఒకటి రెండు స్టాక్ మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. Thank you, నమస్కారం.